కూలగొట్టాలి కేంద్ర మంత్రి బండి సంజయ్. పాపం కేంద్ర మంత్రి అయినాక జాడపత్తలేడు, ఇప్పుడు స్టేట్మెంట్లు కాదు కానీ వచ్చాడ గూకో. నిన్న ఏంది అంటే తెలంగాణ ప్రభుత్వం మీద ఒక చిన్న పాట రాసి ఏమైపోయింది అంటే ఆగమాగం అయిపోయింది. ఏంది అంటే ఒకసారి మీకు చెప్తా. బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, కాంగ్రెస్ పాలన ఉయ్యాలో, కూలిపోవాలి ఉయ్యాలో, కాలిపోవాలి ఉయ్యాలో, కాయ కష్టం చేసి ఉయ్యాలో, కలలు గూడు కట్టుకుంటే ఉయ్యాలో, హైడ్రా తెచ్చింది ఉయ్యాలో, ఆగమాగం చేస్తుంది ఉయ్యాలో. ఇది రేపు బతుకమ్మ బిడ్డలందరికీ నేను చెప్తున్నా, ఇదే మీరు వాడాల్సింది. పేదల ఇండ్లు ఉయ్యాలో, కూల్చు ఏంది కూల్చుతుండే ఉయ్యాలో, నిజాం పాలన ఉయ్యాలో, బరివాత బతుకమ్మ ఆడించే ఉయ్యాలో, ఇవన్నీ రేపు పొద్దుగాల మీరు వాడాలి. కాంగ్రెసు పాలన ఉయ్యాలో, కుటుంబాలను మూసి ముంచుడు ఉయ్యాలో, మా ప్రాణాలు పోతుండే ఉయ్యాలో, కండ్ల దుఃఖ సాగరమాయే ఉయ్యాలో, కాంగ్రెసు కుటుంబం ఉయ్యాలో, కాటికి కావాలి ఉయ్యాలో, ఏటిలో కలవాల ఉయ్యాలో, ఓటడగ వస్తావా కొడక, ఓటడగ వస్తావా కొడక మళ్ళీ ఉయ్యాలో, ఉరికించి తంతాము ఉయ్యాలో, మీ ఇంద్రభవనాలు ఉయ్యాలో, రావణ కష్టాలు కావాలి ఉయ్యాలో అంటూ తెలంగాణ ప్రాంత ఆడబిడ్డలన్నీ ఇవి వాడాలి. మీకోసం నేను మళ్ళొక్కసారి చెప్తున్నా. బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, కాంగ్రెసు పాలన ఉయ్యాలో, కూలిపోవాల ఉయ్యాలో, కాలిపోవాల ఉయ్యాలో, కాయ కష్టం చేసి ఉయ్యాలో, కలల గూడు కట్టుకుంటే ఉయ్యాలో, హైడ్రా తెచ్చింది ఉయ్యాలో, ఆగమాగం చేస్తుంది ఉయ్యాలో, పేదల ఇండ్లు ఉయ్యాలో, కొలుస్తుండే ఉయ్యాలో, నిజాం పాలన ఉయ్యాలో, బరివాత బతుకం ఆడించే ఉయ్యాలో, కాంగ్రెసు పాలన ఉయ్యాలో, కుటుంబాన్ని మూసిలో ముంచుతుండే ఉయ్యాలో, మా ప్రాణాలు పోతుండే ఉయ్యాలో, కండ్ల దుఃఖ సాగరమయ్యే ఉయ్యాలో, కాంగ్రెసు కుటుంబం ఉయ్యాలో, కాటికి కలవాలే ఉయ్యాలో, ఏటిలో కలవాలే ఉయ్యాలో, ఓటడగడానికి వస్తావా కొడక మళ్ళీ ఉయ్యాలో, ఉరికించి తంతాము ఉయ్యాలో, మీ ఇంద్రభవనాలు ఉయ్యాలో, రావణ కష్టాలు కావాలి ఉయ్యాలో అని ఇది సోషల్ మీడియాలో మొత్తం జంపు జంపు రౌండ్ రౌండ్ తిరుగుతుంది అన్నట్టు. దాన్ని దొరకబట్టుకొచ్చి నేను పట్టుకొచ్చిన, అందుకే చెప్తున్నా. ఇంకా ఇంకా చాలా ఉన్నది, ఇది మామూలుగా లేదు. తెలంగాణ ప్రాంత వ్యాప్తంగా కూడా ఇగో ఈ పాటలు వాడుకోవాలి. ఇప్పుడు మనం బతుకమ్మ ఆడతారు కదా, ఎవరన్నా వస్తే ఇగో ఈ పాట పెట్టుర్రి, మీకు ఎవరన్నా వీలైతే ఆ కళాకారులు ఇగో ఈ పాట నేనేం చెప్తున్నా ఇప్పుడు వాడింది రికార్డ్ చేసుకొని జర అది ఒక బాణం వదిలితే తెలంగాణ ప్రాంత బిడ్డలు ఏంది పూర్తి స్థాయిలో హైడ్రా బాధితులు కానీ వాళ్ళు వీళ్ళకి పూర్తి స్థాయిలో ఆ పాటనన్నా వాడుకుంటారు. నేను ఒకటి చెప్తున్నా కదా, ఈ ఈ పాట చాలా అవసరం తెలంగాణ ప్రాంత బిడ్డలకు. ఇగో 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 హైడ్రా పేరుతో ఇక్కడ దాకా వచ్చింది కథ. నేను చెప్తున్నా కదా, వీళ్ళంతా ఈ బీజేపీ అంత స్టంట్ రాజకీయాలు. నాకు తెలిసి రేవంత్ రెడ్డి వీళ్ళకి ఏమైనా బ్యాగులు పంపిస్తున్నా అన్న డౌట్ కూడా ఉంది నాకు. నేను నాకు డౌట్ ఉంది. ఇప్పుడు హైడ్రా బాధితుల గురించి జరగాలి, లేకపోతే ఇంకొకటి ఇంకొకటి జరగాలి, కానీ ఇప్పుడు గీ పంచాయతీ ఎందుకు తెచ్చిల్లో నాకు అర్థమవుతలేదు. వీళ్ళు హైడ్రా బాధితులకు మూసి సుందరీకరణ పోయి అడ్డుకోవాలి. వాస్తవానికి మరి పెద్ద పెద్ద లీడర్లే ఉన్నారన్న, ఒక్కరు కూడా కాదు. వామ్మో, ఏలేటి మహేశ్వర్ రెడ్డి, ఈటల రాజేందర్, కొండ విశ్వేశ్వర్ రెడ్డి, ఆ పక్కన ధర్మపురి అరవింద్ అన్న, ఆ పక్కన ఎవరు రఘునందన్ అన్న, ఆ పక్కన ఇంకోలు ఇంకోలు చాలా మందే ఉన్నారు. మరి స్టేజ్ మీద అయితే స్టేజ్ మీద గట్టిగానే ఉన్నారు. మరి మొత్తానికైతే వీళ్ళు చేస్తున్నారు. మరి వీళ్ళు ఇది ఒక ఏంటంటే పూర్తి స్థాయిలో కూడా ఏం జరుగుతుంది అనేది కూడా చూస్తున్నాం కదా. నేను అందుకే చెప్తున్నా తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఇగో ఇక్కడ మీకు వైఆర్టీవీ అండదండగా ఉంటుంది. చాలా మంది నన్ను అడుగుతున్నారు కాబట్టి నేను చెప్తున్నా, మళ్ళా మళ్ళా లొల్లి లేకుండా చెప్తున్నా. ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా పాట ఎట్లున్నదో కూడా చెప్పుర్రి. మరి మళ్ళీ ఏంది అంటే ఇగో అన్న నేను ఒక సాంగ్ చేస్తున్నామన్నా, ఏంది తెలంగాణ ఏంది ఇక్కడ పూర్తి స్థాయిలో చేసి పంపి నాకు, నా నెంబర్ని మీ అందరికీ పంపిస్తాను, గుర్తుపెట్టుకోరి, మీకు ఎప్పటికీ అందుబాటులో ఉంటుంది. ఇగో ఈ double nine zero eight five seven two triple six ఇది మన నెంబరు. వర ఉత్తుత్తుగానైతే చేయకుర్రా నాయన, ఆగమైన పనికే.